తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనను బలపరుస్తూ టీపీసీసీ ప్రధాన కార్యదర్శి నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి ఆధ్వర్యంలో నర్సాపూర్ మండల మాజీ ఎంపీపీ శ్రీనివాస్ గౌడ్, శివ్వంపేట మండల మాజీ ఎంపీపీ గోవింద్ నాయక్ మరియు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా నర్సాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ఆవుల రాజిరెడ్డి మాట్లాడుతూ గత పదేళ్లుగా బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా దివాలా తీసి కల్వకుంట్ల కుటుంబం మాత్రమే వేల కోట్లు దోచుకుందని, తెలంగాణ ఉద్యమకారులను కూడా పట్టించుకోలేదని అన్నారు.
ప్రజాపాలనకు ఆదరణిచ్చే క్రమంలో భాగంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా శివంపేట్ మాజీ ఎంపీపీ అంతేగా గోవింద్ నాయక్ గారు, మరి ఆయన కూడా తన పాత పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి చేరాలని ఒక కృత నిశ్చయంతో రావడం ఆయనకు కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలుపుతున్నాను. ముఖ్యంగా పారదర్శకమైన పాలన అంటే ఏ వాగ్దానాలు ఇచ్చినామో ఆ వాగ్దానాలు నిలబెట్టుకునే క్రమంలో మన నాయకుడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ముందడుగు వేస్తుంది. మరి అదేవిధంగా ఇచ్చిన గ్యారంటీలన్నింటినీ కూడా అమలు చేసే కార్యక్రమంలో మరి ముందుకు సాగుతుంది. ఇప్పటికే నాలుగైదు గ్యారంటీలను మనం ఈరోజు ప్రజల ముందుకు తీసుకొచ్చినాం. వాటన్నిటి కూడా ఆదరిస్తున్నారు. ముఖ్యంగా మహిళలు కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఆదరిస్తున్నారు. మరియు అదే క్రమంలో ఈరోజు మనకు ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి. మన అభ్యర్థి మరి నీలం మధు ముదిరాజ్ గారిని కూడా మనము గెలిపించాల్సిన బాధ్యత మనందరి మీద ఉన్నది. మహిళలు, యువకులు అందరూ కూడా పెద్ద ఎత్తున ఈరోజు బీఆర్ఎస్ పాత పద్ధతిలోనే మళ్ళీ వెళ్తుంది. మీరు చూస్తున్నారు. ఏ ప్రాంతాన్ని అయితే భ్రష్టు పట్టించిండో మరి వెంకట్రామరెడ్డి గారు అనే కలెక్టర్ ఆ రోజు ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, మరి అప్పటి మంత్రి అయినటువంటి హరీష్ రావుకు తొత్తుగా ఉండి ఆ రోజు ఈ ప్రాంతాన్ని, ఇక్కడ పేద ప్రజల్ని మరి భూములను ఎలా లాక్కున్నారు. మల్లన్న సాగర్ అయితేనేమి, మరి ఈరోజు చెప్తున్నట్టు అసైన్మెంట్ భూములు అయితేనేమి, మరి మన రింగ్ రోడ్కి సంబంధించిన త్రిబుల్ ఆర్కి సంబంధించిన భూములు అయితేనేమి, ప్రతి దగ్గర ఆయన హస్తం ఉన్నది మీ అందరికీ తెలుసు. ఇక్కడ దోచిండు, హైదరాబాద్లో దాచిండు, మీకు అందరికీ తెలుసు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వెంకటరామరెడ్డి మీద, ఆయన మీద ఎన్ని అభియోగాలు ఉన్నాయో ఈ ప్రాంత ప్రజలందరికీ తెలుసు. పేద ప్రజల సొమ్మే ఈ రోజు ఆయన దగ్గర చేరింది. మళ్ళీ ఏదైతే ఉద్యోగస్తుడైతే ఉన్నాడో మరి ఆ రోజు ఉన్నటువంటి పలుకుబడి, ఆ రోజు ఉన్నటువంటి సాన్నిహిత్యం ఆ రోజు బీఆర్ఎస్కు మరి కే కేసీఆర్ గారు చేసిన సహాయానికే, ఈయన ఆ రోజు దోచిపెట్టిన సహాయానికి ఆయనను మళ్ళీ పార్టీలోకి తీసుకొని ఒక ప్రభుత్వ ఉద్యోగినైనటువంటి ఆయనను రాజకీయ నాయకుడిగా తయారు చేసిరంటే వాళ్ళ మధ్య ఎంత ఆర్థిక సంబంధాలు ఉన్నాయి, ఎలాంటి లావాదేవీలు ఉన్నాయి మీకు అందరికీ తెలుసు. సాక్షాత్ ఆ రోజు కూడా ఒక కలెక్టర్ హోదాలో తలదించుకునే పని చేపించినారు ఒక ముఖ్యమంత్రిని. మరి ఒక కలెక్టర్ గారు పాదాభివందనం చేసిందంటే ఆ రోజు ప్రభుత్వాన్ని, ప్రజలందరినీ కూడా ఆ రోజు కించపరిచిన కార్యక్రమం అది. మనకు కూడా అలాంటి నాయకులు అవసరం లేదు. ఈరోజు మళ్ళీ అదే డబ్బులు తీసుకొని వచ్చి మీరు చూస్తున్నారు, బీఆర్ఎస్ నుంచి పెద్ద ఎత్తున వలసలు వచ్చే కార్యక్రమం ఉండే. ఈరోజు అందరినీ కూడా ఇవాళ నాయకులందరినీ కూడా డబ్బులు ఇచ్చి ఆపి వాళ్ళందరినీ కూడా నిన్నటి మీటింగ్లో వాళ్ళందరినీ సమావేశపరిచారు. మీరు నాయకులను ఆపగలుగుతారేమో, మరి డబ్బులు ఇచ్చి అన్నీ చేయగలుగుతారేమో, కానీ ప్రజల మనసును మీరు బీఆర్ఎస్ వాళ్ళు ఎప్పుడు కూడా కొనలేరు. కాబట్టి మీకు ఒక హెచ్చరిక చేస్తున్నాం, ఈ ఎన్నికల్లో మళ్ళీ బ్రహ్మాండమైన మెజార్టీతోని మళ్ళీ ఇక్కడ బి మరి కాంగ్రెస్ అభ్యర్థి నీలం మధు ముదిరాజ్ గెలవబోతున్నాడు. మన నర్సాపూర్ నుంచి కూడా పెద్ద ఎత్తున ఈరోజు ఈ సంకేతం ఏంటంటే అందరు కాంగ్రెస్ పక్షాన నిలబడడానికి ఇదే ఒక సంకేతం. చిన్న చింతకుంట గ్రామం మరి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ మన కాంగ్రెస్ అభ్యర్థి అయినటువంటి నీలం మధు ముదిరాజ్ గారిని గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.